ఉద్యోగ విరమణ పొందిన పోలీస్ జాగిలం బిట్టును ఘనంగా సత్కరించిన Warangal police commissioner Ambar Kishore Jha. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో డాగ్ స్క్వాడ్ విభాగంలో స్నీపర్ డాగ్‌గా సుమారు 11 సంవత్సరాల పాటు పోలీస్ శాఖకు అత్యున్నతమైన సేవలు అందించిన జాగిలం బిట్టు అని, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రధానమంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రులు, ఇతర వీఐపీలు పర్యటించే సమయంలో పేలుడు గుర్తించడంలో కీలకంగా నిలిచిందని, నేరస్తులను పట్టుకోవడంతో పాటు నూతనంగా మత్తు పదార్థాలను గుర్తించడంలో ఈ జాగిలం ప్రధాన భూమిక పోషించిందని కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు.
గార్డ్ సావధాన్. వద్దండి, కొద్దిగా సార్, వైడ్ కాదు సార్, కొంచెం. ఫోల్డ్. సార్, అక్కడ అదే. కూర్చోబెట్టు, బాగుంది. దగ్గర సార్, వెనక్కి రా సార్.
గార్డ్ సావధాన్.
మళ్ళా సార్లతో.